Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. చూస్తున్నారు కదా, ఈరోజైతే నేను సింపుల్గా ఇంట్లోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మనకి చాలా కేక్ వీడియోస్ అనేవి ఉంటాయి. అంటే ఇది సింప్లెస్ట్ వే అనమాట. అంటే చాలా ఎక్కువ టైం మన దగ్గర లేదు, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నేను ఇక్కడ ఓరియో కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా చూపించాను కదా, అన్నింటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మనకి కేక్కి ఏమేమి వేసుకుంటామో అని అవసరమైనవన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను బిస్కెట్స్ని కూడా రెడీ చేసుకున్నాను. వాటి మధ్యలో ఉండే క్రీమ్ని అయితే రిమూవ్ చేసాను. అంటే క్రీమ్ ఉంటే మళ్ళీ మనకి బిస్కెట్స్ అనేవి పౌడర్లా వస్తుందా లేదా అనేసి క్రీమ్ రిమూవ్ చేసి ఇవన్నీ ఇలా పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడైతే ఇదే మిక్సర్ జార్లో నేను ఇవన్నింటినీ కూడా అంటే కేక్కి బ్యాటర్ మిక్స్ చేసుకుంటాం కదా, అది నేను ఈ మిక్సీ హెల్ప్తో మిక్స్ చేసేస్తున్నాను అనమాట. లేదంటే కొంచెం మనం హ్యాండ్తో బ్లెండ్ చేసామంటే కొంచెం చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. ఇక్కడైతే నేను ఫస్ట్ మిక్సీ జార్లో అన్ని కొలత ప్రకారం తీసుకున్నాను అనమాట. ఒక కప్పు ఆయిల్కి ఒక కప్పు షుగర్ పౌడర్ వేసి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసి, కొంచెం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసి, లాస్ట్లో కొంచెం పాలు వేసుకొని మనకి కన్సిస్టెన్సీ చూసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా బిస్కెట్స్ అన్నీ కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బిస్కెట్స్ పౌడర్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ నేను కేకు ఇంకొంచెం డార్క్గా రావడానికి అని చెప్పి మీరు కోకో పౌడర్ కానీ లేదా చాక్లెట్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉండే చాక్లెట్ చిప్స్ని నేను మెల్ట్ చేసుకుని ఈ చాక్లెట్ సిరప్ని అయితే ఇందులో యాడ్ చేసుకుని దీనిని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. వీటన్నింటినీ మిక్సీ పట్టేసాం కనుక 2 నిమిషాల్లో అయిపోయింది. లేదా మనం చేత్తో ఇలా ఒక్కొక్కటి వేసి మిక్స్ చేసుకోవాలంటే మినిమం ఒక 10 మినిట్స్ టైం అయినా పడుతుంది. అందుకే నేను ఇంత ఫాస్ట్గా ఎందుకు కేక్ని ప్రిపేర్ చేస్తున్నానో మీకు చెప్తాను. ఇక్కడైతే మనం ముందుగా కడాయిలో సాల్ట్, లేదంటే నాకు ఇక్కడ ఇసుక ఉంటుంది. నేను ఎప్పుడు కూడా కేక్ని బేక్ చేసుకోవడానికి ఇసుకనే యూస్ చేస్తాను. నాకు ఇసుక అవైలబుల్గా దొరుకుతుంది. అంతేకాకుండా ఇసుక అనేది మనకి ఎక్కువ హీట్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అప్పుడు మనకి కేక్ అనేది బాగా చక్కగా బేక్ అయిపోతుంది. ఇక్కడ ముందుగా ప్రీ హీట్ చేసుకొని కడాయిలో ఇసుక వేసి స్టాండ్ పెట్టి రెడీగా ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బటర్ పేపర్ని వేసుకొని కేక్ మోల్డ్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని వేసి ఒక 2 సార్లు ఇలా ఎయిర్ బబుల్స్ ఏవి లేకుండా నీట్గా ట్యాప్ చేసుకున్న తర్వాత ఇది ఆ కడాయిలో చక్కగా ప్లేస్ చేసుకొని గాలి అనేది రాకుండా నీట్గా మూత పెట్టుకోవాలి. దీనిని ఒక 30 to 40 minutes medium ఫ్లేమ్లో అలా వదిలేస్తే మనకి కేక్ అనేది మంచిగా బేక్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగిందో, అది ఆ పైన ఉండే మూత వరకు కూడా టచ్ అయ్యి అంటుకుపోయిందనమాట. కేక్ అయితే చూసారా చాలా ప్లఫీగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎన్నిసార్లు కేక్స్ అయితే బాగా చేస్తూ ఉంటాను, కానీ కేక్ చేసిన ప్రతిసారి అది బేక్ అయ్యే వరకు ఎలా వస్తుందా ఏంటా అనే ఒక్క చిన్న ఆ టెన్షన్ ఫీల్ అయితే ఉంటుంది. ఇక్కడ కేక్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చూసారు కదా. నేనైతే నార్మల్గా ఇక్కడితో కేక్ బేక్ చేసేసాను. దీన్ని నార్మల్గా తినేద్దాంలే అని ఊరుకున్నాను. కానీ మా వాడైతే అస్సలు ఒప్పుకోలేదు. క్రీమ్తో డెకరేట్ చేయనేసి అయితే చెప్పాడు. సమయానికి క్రీమ్ కూడా లేదంటే వెంట వెంటనే బ్లింకిట్లో క్రీమ్ కూడా ఆర్డర్ పెట్టాను. అదే విప్పింగ్ క్రీమ్ ఆర్డర్ పెడితే ఇప్పుడు దాంతో కేక్ని డెకరేట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనకి ఈ పైన లేయర్ అన్ఈవెన్గా ఉంది కదా, దాన్ని ఈవెన్గా ఉండేటట్లు పైదంతా కట్ చేసుకొని అది రిమూవ్ చేసి తీసేయాలి. ఇక్కడ మా వాడు పక్కనే వెయిట్ చేస్తూ ఉన్నాడు ఆ రిమూవ్ చేసిన కేక్ అంతా పట్టుకుపోవడానికి. చూస్తున్నారు కదా, ఇలా టాప్ లేయర్ ఇలా తీసేసిన తర్వాత మన కేక్ ఎలా ఉంటుంది. నేను ఇప్పుడు దీనికి క్రీమ్ అప్లై చేస్తాను కనుక దాన్ని లేయర్స్లా కట్ చేసుకోవాలి. నేనైతే జస్ట్ 2 లేయర్స్నే కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం కట్ చేసే విధానం కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. థ్రెడ్తో కనుక మనం కట్ చేసుకుంటే మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే విప్పింగ్ క్రీమ్ని బౌల్లోకి వేసుకొని దాన్ని ఇలా బీటర్తో చక్కగా బీట్ చేసుకుంటే మనకి క్రీమ్ అనేది రెడీ అవుతుంది. దీన్ని హై స్పీడ్లో జస్ట్ ఒక 2-3 మినిట్స్ కానీ బీట్ చేసుకుంటే మనకి క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇక్కడ కేక్ విషయానికి వస్తే సైడ్స్ కొంచెం చిన్న చిన్న కట్స్ ఇచ్చిన తర్వాత ఒక దారాన్ని తీసుకొని ఆ ఎడ్జెస్ నుంచి లోపలికి పెట్టి ఆ దారాన్ని చూస్తున్నారు కదా, రివర్స్ చేసుకుని, అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ది రైట్ హ్యాండ్ వైపు, రైట్ హ్యాండ్ సైడ్ది లెఫ్ట్ హ్యాండ్ వైపు తీసుకొని ఆ దారాన్ని రివర్స్ చేసుకుంటే అది మధ్యలో వరకు మంచిగా కట్ అయిపోయి కేక్ అనేది లెవెల్గా కట్ చేయడం అంటే అవుతుంది. పెద్ద ప్రొఫెషనల్ లాగా చాక్ పట్టుకొని మనమైతే అంత ఈక్వల్గా ఈవెన్గా కట్ చేయలేం కదా. నాకైతే ఈ థ్రెడ్తో కట్ చేసే మెథడ్ అయితే చాలా బాగా నచ్చింది. ఎవరైనా ఫస్ట్ టైం కేక్ చేసే వాళ్ళు ఉంటే ఇలా మెథడ్ ఫాలో అవ్వండి, కేకు చాలా పర్ఫెక్ట్గా మంచిగా కట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా కేక్ అంతా కూడా మనకి క్రీమ్ కూడా రెడీ అయిపోయింది. అప్పుడు మనం పంచదార కలిపిన షుగర్ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తో ఫస్ట్ మనం కేక్ని అయితే ముందుగా కొంచెం వాటర్ అప్లై చేసి కేక్ మొత్తాన్ని ఇలా మాయిస్ట్ అయ్యేలాగా తడుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ని కూడాను కేక్ పైన అప్లై చేసుకుంటూ వెళ్తే మనకి కేక్ అనేది చాలా మంచిగా తక్కువ టైంలో ఇంట్లోనే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ మంచిగా ఫ్లవర్స్ వేసి మంచిగా డెకరేట్ చేసి డిజైన్స్ వేద్దామని చెప్పి క్రీమ్ మొత్తాన్ని పైపింగ్ బ్యాగ్లోకి అయితే ఫిల్ చేసేసాను. మళ్ళీ చూసాను, ఎందుకు ఇదంతా క్రీము, మళ్ళీ ఫ్లవర్స్ కూడా క్రీము, చాలా హెవీ క్రీమ్ అయిపోతుంది, వద్దు, జస్ట్ మనకి డార్క్ చాక్లెట్ ఉంది కదా, దాన్ని డార్క్ చాక్లెట్ని స్ప్రింకిల్ చేసుకుంటే చూడడానికి తినడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇంకా ఎక్కువ క్రీమ్స్ ఎందుకు పెట్టుకోవడం అని చెప్పేసి నేను మళ్ళీ ఆ క్రీమ్ని అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా జస్ట్ మొత్తం బయట అవుట్లైన్ అంతా కూడా క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఇక్కడ మనం కేక్ ట్రే మీదకైతే కేక్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, కింద మనకి బేస్ అనేది కొంచెం మంచిగా, నేను ఇక్కడ నాకు వెడల్పుగా ఉండే అట్లకాడ ఉంటుంది కదా మనకి, దాంతో అయితే నేను కేక్ని దీని మీదకి ట్రాన్స్ఫర్ చేశాను. చూసారా, కొంచెం ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా అక్కడ పెట్టేసి ప్లేస్ చేసిన తర్వాత ఇక్కడ డార్క్ చాక్లెట్ని కేక్ పైన మొత్తం కూడా ఇలా గ్రేట్ చేసుకుంటే చాలా బాగా కనిపించింది చూడడానికి. ఇంకా ఇంట్లో ఉండే ఏవైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటే వాటిని పైన వేసుకుంటే సింపుల్గా ఇంట్లోనే కేక్ అనేది చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా golden balls, silver balls, chocolate chips అన్నీ వేసుకొని కేక్ని అయితే ప్రిపేర్ చేసేసాను. ఇది యానివర్సరీ కోసం మా ఆయన కోసం ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా అయితే కట్ చేసేసాము. నిజంగా కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంది. కేక్ అండ్ క్రీమ్ రెండు కూడా చాలా టేస్టీగా అనిపించాయి.
ఇంకా ఇంట్లోనే మంచిగా ఏదైనా
ప్రిపేర్ చేస్తా అనేసి అయితే చెప్పాను. కానీ ఈరోజు ఇలాగే సండే కదా, వద్దులే ఇంట్లో మళ్ళీ నీకు పని ఎక్కువ అవుతుంది, వద్దు ఎక్కడికైనా లంచ్కి బయటికి వెళ్ళిపోదామని చెప్పి అన్నారు. ఇంకేముంది, చక్కగా డ్రెస్ చేంజ్ చేసుకొని ఎలా బయటికి లంచ్కి అయితే బయటికి వెళ్ళిపోయాము. ఇంత మంచిగా అర్థం చేసుకునే హస్బెండ్ ఉంటే ఏ ఆడవాళ్ళకైనా ఇంకేం కావాలి, అంతే కదా చెప్పండి. ఇంకా మరి ఈ వీడియోని మీరైతే బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నా. మరి నా కేక్ ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదా. చూస్తున్నారు కదా, నిజంగా చాలా సాఫ్ట్గా టేస్టీగా, నేను చెప్తున్నానని కాదు, నిజంగానే చాలా బాగుంది. మేమైతే రెస్టారెంట్కి వెళ్ళి చక్కగా లంచ్ చేసేసి అలా కొంచెం టైం స్పెండ్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఆ రోజు vlog full vlog చేద్దాం అనుకొని ఈ చిన్న వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నా. మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.